మళ్ళా మరలా అది పంతులు అయ్యో గోవింద ఏమిటి బాకీ అగ్ని పరీక్ష కాలిననకర నీ కుండకు వస్తున్నామే వచ్చినప్పుడల్లా బాబు ధైర్యకి గుట్టు కొట్టిస్తూనే ఉన్నా నువ్వు అడవికే నీకు నీ ఏడుపు కూడా మీ ముగ్గురు వెడుస్తానే తరా ఆపండి ఇప్పుడు చెప్పండి అసలు ఏంది మీ కదా మాది విజయనగరం దగ్గర ఒక పల్లెటూరు అండి మా అన్నయ్యకి ఇక్కడ హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చిందండి నారాయణ మా నాన్నగారు పౌరోహిక్యంతో సంపాదించిందంతా పోగు చేసి అన్నయ్యకి ఒక ఫ్లాట్ కొనిచ్చారండి నారాయణ కొన్నాళ్ళ తర్వాత రౌడీ ముక్కలు అదేదో క్రికెట్ బెట్టింగ్ అంటండి నారాయణ పెట్టింది కాక మా అన్నయ్యతో ఆ ఫ్లాట్ ఇచ్చే నీకెంత కొంతామని బెదిరించారా మా అన్నయ్య ఒప్పుకోలేదండి వెంటనే వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేశాడండి గుడి తీసుకెళ్లారండి ఫోన్ చేసి వాడు కావాలంటే ఆ ఫ్లాట్ పేపర్లు తీసుకురండి కంప్లైంట్ చేస్తే దానికి ముందు ఏడ్చారు కదా మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫ్రెష్ గా ఏడుస్తాన్నారు మాకు తెలిసిన మంత్రి గారు ఉన్నారని చెప్పాను కదా బాబు ఆయన ఈ రోజే దిగబడ్డారు సరే ఆయన కలుద్దాం కదా అనుకుని ఫోన్ లో విషయం చెప్పాను మీరు పెట్టుకున్నది పెద్దలతో నేనేమి చెయ్యలేదు అని ఫోన్ పెట్టేశారు బాబు అంటే మీ అన్న ఫోటో ఉండదా అరే గోవర్ధన్ అన్నా పెద్దన్నకు సిటీలో అడ్డా ఏడు ఉందిరా పెద్దన్నకు ఒక్కటేంటన్నా చాలా అడ్డాలు ఉన్నాయి ఆ అడ్డాలన్నీ ఏడాడు ఉంటాయి కిడ్నాప్ చేసిన ఏ అడ్డాలో పెడతారు అన్నా ఆ డీటెయిల్స్ నాకు కావాలి కానయ్ తెలుగు దస్ మినిట్ గా तेरे को दस मिनट का काम है बोल के किंदा नहीं चीज मेरे को चिंद रहा भाई पुले ए कौन है तू क्या चाह रहे थे रुको अरे चुप मेरा आदमी अंदर है ले जाने के लिए आया ठीक है जब तुम अरे तेरी तो, तो। చూస్తాడు వచ్చింది కింగ్ తిప్పు అవునన్నా ఎవరు నువ్వు

పెద్దన్నతో పెట్టుకున్నావ్ అయిపోతావు ఎవడురా పెద్దన్న అమాయకులు కిడ్నాప్ చేసేవాడు పెద్దన్న ఎట్ అవుతాడు ఎవడు ఎవడు అమాయకుడు ఈ కాంతిగాడు పెద్దన్న దగ్గరే ఉంటూ పెద్దన్న డబ్బులు నూట అరవై కోట్లు కొట్టేసిన నా కొడుకు సగం డబ్బు నాది పది రోజుల్లో వచ్చి తీసుకుంటా నందానతో చెప్పు ఇంత డబ్బు చేతికొచ్చాక ఇక్కడ ఎందుకురా నందా అందా వచ్చే పెద్దనతో డైరెక్ట్ గా పెట్టుకొని బతకలేనన్న సంగతి నాకు తెలుసురా ఆ నందగాడు మా మీద అటాక్ చేసి డబ్బులు తీసుకెళ్లిపోయాడు అన్న వీడిని మన అడ్డాలో ఉంచో ఆ నంద గడ్డి పెద్ద వీడు చెప్పింది అబద్దమైతే లేపోయండి

హలో సారీ హన్ సారీ ఎందుకు నీ ప్లేస్ లో నేనున్నా అదే చేసేటోండి నీకు నా మీద కోపం లేదా కోపం ఎందుకు ఓ పెద్ద అమౌంట్ ఏడ దొరుకుతుందని చూస్తా అంటే నువ్వు నీ అన్న కలిసి కోర్టు చూపించ నీకే థ్యాంక్స్ చెప్పాలా నీకు డబ్బు దొరకాలంటే మేం దొరకాలిగా దొరుకుతారుగా అది సాధ్యం కాదుగా సాధ్యం కాని పనుల్లోనే అసలు అసలు కష్టం కష్టపడి సాధించిన దాంట్లోనే మజా హలో బ్రదర్ ఇవాళే దిగ నీకు గుడ్ న్యూస్ చెప్పాలి ఎక్కడున్నావు ఎలా ఉన్నావు బ్రదర్ మనకేంది బ్రదర్ ఎప్పుడు కింగే గుడ్ న్యూస్ ఏందో చెప్పు నేను శిరీష పెళ్లి చేసుకోబోతున్నాను రేపే నిశ్చితార్థం ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ అంటే చాలదు నువ్వే దగ్గరుండి అన్ని చూసుకోవాలి నార్త్ ఇండియన్ డ్రెస్ వేస్తారు పెళ్లిలో అదేంటి శిరీష షేర్వాణి ఆ షేర్వాణి వేసుకోవాలి డాన్స్ చేయాలి మస్తీ చేయాలి నువ్వు నన్ను పెద్దనకు పట్టించేదానికి వచ్చినావన్న సంగతి నాకు తెలుసు ఇంకా సోదాబు నీకు ఫోన్ చేసినాడు నన్ను అప్పగించమని నేను బెదిరించినాడు అందుకే నువ్వు ఇక్కడికి వచ్చినావు అందుకే నువ్వు నాకు నీది షార్ప్ గాడు పోయాక పెద్దన్నకు నా అవసరం పడింది పెద్దన్న ముఖ్యమా నువ్వు ముఖ్యమా అని నేను ఆలోచించాను పెద్దన్నకే ఓటేశాను ఆయన ఇప్పుడు వస్తున్నాడు ఇదంతా వింటుంటే నీ బుర్ర తిరిగిపోతోంది కదూ పోయేస్తా జీకే పోయి కట్ చేయించుకోవాలా మంగళారం కూర్చో ఇంగ్లీష్ లో సామెతం జీకే ఏ ఆయుధం పట్టుకున్నాడు ఆ ఆయుధంతోనే పోతాడు గన్ నా చేతిలో ఉంది నీ చేతిలో ఉంది ప్రాణాలు నాకు ఉన్నాయి నీకు ఉంది నేను ప్రాణాలకు విలువ ఇవ్వను నువ్వు ఇస్తావు వాట్ నెక్స్ట్ నాతో నాకేనా బుర్ర తిరిగేది నీకు తిరగద్దా రా మేము వెతుకుతాం వాడు మాకు దొరకపోయినా నువ్వే చేస్తావు నీకు దొరక్కపోయినా నువ్వే చేస్తావు మన ఎంట పడ్డాడు వీడి సంగతి తెలియరా వాడు శిరీషన్ ఎత్తుకెళ్ళిపోయాడ్రారీషన్ ఎత్తికెళ్ళిపోయాడ్రా నాకైతే ఎత్తికెళ్ళినట్టు అనిపించట్లేదన్నా తనే ఆయన వెంటబడి వెళ్ళినట్టుంది ఇంకా అర్థం కాలేదన్నా శిరీష మేడం ఏ రోజు నేను ప్రేమించలేదు ప్రేమించదు కూడా ఒక్కసారి లాజిక్ గా ఆలోచించానా వాళ్ళ నాన్న మీరు కలిసి బిజినెస్ చేశారు మీరు నచ్చక వాళ్ళ నాన్న దూరంగా వెళ్ళిపోయాడు దూరంగా వెళ్ళిపోయినాయన్ని మీరు తెలివిగా అప్పులు పాలు చేసి రోడ్డు మీద పడేటట్టు చేశారు రోడ్డు మీద పడేసి మళ్ళా శిరీష మేడం కోసం వాళ్ళ నాన్న తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు ఇదంతా అర్థం చేసుకోలేని తెలుగు తక్కువ మేడం కాదన్న శిరీష మేడం వాళ్ళ నాన్ చేసిన కోట్ల అప్పుల వల్ల ఇన్నాళ్లు బయటికి వెళ్ళిపోకుండా మీతోనే ఉంది ఆమెను ఇక్కడి నుంచి బయటేసే మగాడు కోసం ఎదురు చూస్తా ఉంది ఆ మగాడు దొరికాడు వెళ్ళిపోయింది చెప్పావంటే నిజంగానే పేల్చేస్తా అన్నీ తెలివిగా డీల్ చేస్తాం అమ్మాయి విషయంలో మిస్ అయ్యామంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇందులో ఆశ్చర్యం ఏముండదు మనిషి అన్నిటినీ అర్థం చేసుకునేదానికి దానికి బ్రెయిన్ వాడతాడు అమ్మాయిని అర్థం చేసుకునేదానికి వాడేది కళ్ళు ఆ దొంగ దాని వల్లనే సిటీలో ఉన్న గ్యాంగ్లన్నీ నీ వెంట పడుతున్నాయి ఆ అమ్మాయి అంటే నాకు కోపం లేదు పైగా తెలివి చూస్తా అంటే ముచ్చటేసింది అన్ని చేసేళ్ళిన అమ్మాయి మీద కోపం లేదు నీ కోసం ఇంత తపన పడుతున్న నా మీద ఇష్టం లేదు లేదని ఎవరున్నారు నిన్న నీడకు తీసుకొచ్చింది నీ మీద ఇష్టంతోనే నువ్వు జీకే దగ్గర ఎందుకుండావో నాకు తెలుసు నీకు డబ్బు కావాలా అది కావాలంటే అష్టలక్ష్మి కావాలా నా గురించి ఇంతగా ఆలోచించడం ఎప్పుడు మొదలెట్టావు నువ్వు బుల్లెట్ కాదు చాక్లెట్ అని తెలిసిన గారి నుంచి